నా పేరు సతీష్, విలేజ్ దేవికొండ, మండల్ పెగడాపల్లి. ప్రజెంట్ ఈ ఫీల్డ్ ఖరీఫ్ సీజన్కి పెట్టినాం. ధనంజయ్ గోల్డ్ అని హైబ్రిడ్ వెరైటీ చాలా బాగా వచ్చింది. గింజ కూడా లావు రకం, వర్షానికి పడిపోదు, రోగాలను తట్టుకునే గుణం ఎక్కువ ఉంది. ఈ ప్రజెంట్ ఇంత వర్షం పడ్డా కూడా ఒక కర్ర కూడా కిందికి అంగలేదు, మంచిగా నిలబడే ఉన్నది చేను. దొడ్డు కూడా మంచిగా ఉన్నది, పొడుగు వచ్చింది. ఒక్కో గొలుసులో 380 నుండి 400 గింజలు ఉన్నాయి, లెక్క పెట్టి కూడా చూసినాం. చాలా బాగా వచ్చింది వెరైటీ. రబీలో కూడా ఇంకా బాగా వచ్చింది. రబీకి అందరు పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే మేము పెట్టుకున్నాం. చాలా బాగా అంటే చాలా బాగుంది.